చేతుల్లో పడితే నీ పని పానీపూరే.
కళ్ళజోడు కాలేజీ పాప కాలేజీ పోతున్నది ఖతర్నాక్గా ఉన్నది.
నన్ను బ్రోకర్ బాబు అంటారు, నా పేరు అలాగే ఫీడ్ చేసుకో. రేయ్, ఇంకా ఖాళీ చేయలేదురా నువ్వు.
అన్నా నమస్తే అన్నా.
ఈ రూమ్ ఓకేనేమో చూసుకో.
అన్నా రెండు వారాలు ఆగండి అన్నా, మొత్తం ఇచ్చేస్తాను. ఇంకా పైసలు రాలేదన్నా.
రేయ్ ఎలాస్టిక్, ఏందిరా లాగుతున్నావు?
చాలా కష్టంగా గడుస్తుందన్నా. లాక్డౌన్ తర్వాత ఎక్కడికి పోయినా పనులు లేవంటున్నారన్నా. రెండు రోజులు ఓపిక పట్టన్నా, ఎట్లయినా తెచ్చేస్తా.
వేరే ఇల్లు చూపించండి.
అరే కోడిబోచు, రెండు రోజులు నీకు టైము. ఈ రూమ్ చూడనా? రేయ్ మా నాయనే
ఖాళీగా ఉంది కదా అని మందు తాగుదామని వచ్చాను. పిల్లలేమో గొళ్ళెం పెట్టుకుని పోయారు. ఏమనుకోకు తమ్ముడు.
చూడనా, కిరాయి మూడు వేలు, టైంకి జీపీ చేసేయాలి. కరెంటు బిల్లు ఎన్ని యూనిట్లు కలిస్తే అంత ఇవ్వాలి. గోడకి ఆల్రెడీ మేకులున్నాయి, ఎక్స్ట్రా కొట్టాలంటే నాకు ఫోన్ చేసి అడగాలి. ఇక ట్వంటీ ఫోర్ అవర్స్ వాటర్.
వేరే రూమ్ చూద్దాం.
అన్నా, బ్రోకర్ కమిషన్ ఎంత అంటే వన్ మంత్ రెంట్ ఇవ్వాలి. ఓకే అంటే మాట్లాడదాం.
ఓనర్ ఎవరన్నా?
నేనే ఓనరు.
మరి బ్రోకర్?
అది కూడా నేనే.
వీరేసుకుంటా బిందాసుకుంటా బొంబోలో శంభో శివా, నన్ను వీకెటోడు దునియాల లేడు, ఏడున్నా నాదే హవా.
తమ్ముడు, అక్కడ రైట్ సైడ్ పబ్లిక్ టాయిలెట్ ఉంది కదా, మరి అక్కడ వెళ్ళకుండా ఇక్కడ ఎందుకు పోస్తున్నావు?
గద ఆడుంది కదా, అందుకే ఈడ పోస్తున్నా. ఏందన్న అట్లా చూస్తున్నావు?
అరే ఆయన చెప్తున్నారు కదా, ఆడెందుకు కూర్చోబోతున్నావురా?
వా, ఇది సురు చేసిండు.
పోయి కక్కుసి దొడ్డి తిరిగిపోవచ్చు కదరా.
ఏం టైలరు, ఏంది సౌండ్ లేస్తుంది? తెలుసు కదా మా ఊళ్ళు వచ్చిర్రంటే మిషన్ మీద పోసుడే, తుడుచుకోలేక చస్తావు. ఏరా మామ రెడీయా?
రెడీ.
ఏం సార్ ఆయన భయపడుతుండ అనుకుంటున్నావా? గలీజ్గా తిడుతుండు చూడు, పెదాలు ఎట్లా కదులుతున్నాయో. వీడు ఇట్లా ఒరితేనే ఎవడో కొట్టిండు, ఆడి బ్రెయిన్ కి నోటుకున్న నరం కట్టేంది. అప్పటి నుండి వాడు ఏం మాట్లాడాలన్నా మాట్లాడేస్తాడు, కానీ ఆడియోనే లేట్ గా డెలివరీ అవుతుంది చూడు. ఒకటి రెండు, అబ్బా మొదలెట్టింది డిటిఎస్.
కొత్త బేకు సాలే, ఎవరు బండి మీద ఉచ్చబోస్తారా నువ్వు?
అరే జాకీ చాన్ చెల్రే.
పదండ్రా పదండ్రా.
నాకు మండిందనుకో కట్ చేసి కుట్లేస్తా, ఇప్పుకోలేక సావాలే. దొడ్డుకెళ్తే సక్కంగా చెడ్డి వేసుకోనికి రాదు, చదువు సంధ్య లేకుండా ఏం బాబడతారా మీరు? అసలే ఏరియా గలీజ్గా ఉందంటే ఇంకా గలీజ్ చేసిపోతారా మీరు? గలీజ్ నాయాలరా. శుచి శుభ్రం ఉండాలే మనుషులన్నాక.
ఎందుకురా పెద్ద అంత ఊకూకు లొల్లి పెట్టుకుంటారు? పిల్లగాళ్ళు పిల్లగాళ్ళు లెక్కుండొచ్చు కదా. చదువు సంధ్య లేక ఊక రోడ్ల పడి తిరుగుతూనే ఉంటారు.
ఏమండి, నేను ఈ ఏరియా కొత్తగా వచ్చాను. ఈ కుప్పతొట్టి ఎప్పుడు ఇలానే ఉంటుందా? మీరెప్పుడు లేటుగానే మాట్లాడతారా?
అవును, గది అట్లనే ఉంటది. అది ఆడు ఉండేదానికి లేదు. అదిగో ఆ మూల ఉండాలి ఆ కచరా డబ్బా. అదిగో ఆ కచరా లారీ వాళ్ళు వస్తారు, ఆ కచరా అంతా నింపుకొని దాన్ని ఏడ పడితే ఆడేసిపోతారు. ఎవరు ఇదంతా చూసుకునేది లేదు. జల్దీనే మాట్లాడతారు, ఆడియోనే లేట్ వస్తుంది. ఒక్కోసారి ఆడియో లేట్ రావడం మనకు మంచిదేగా. Let you talk, lot you live.
తమ్ముడు
సీనుగా, ఒరే సీనుగా, చెవులకించ గొట్టం తీర సచ్చినోడా, ఆయన ఎవరో పిలుస్తుండు చూడు.
ఏందక్కా?
ఒక్క నిమిషం,
ఏ రౌడీ బేబీ తీసుకో.
మీదేస్తావరా నీ నోట్లో మన్నువయ్యా.
ఏంది సార్ హెల్పా?
ఒక చిన్న హెల్ప్.
ఏంది?
నాకది హెల్ప్, నీకది పని.
నాకు హెల్ప్ నీకు పనా? షార్ట్ ఫిల్మ్ టైటిల్ ఉంది.
ఈ కుప్పతో యాక్చువల్ అక్కడ ఉండాలి, కానీ ఇక్కడ ఉండటం వల్ల స్మెల్ వస్తుంది. కొంచెం క్లీన్ చేయగలవా?
సీనుగా, ఓ సీనుగా, ఎన్నిసార్లు పిలవాలరా? ఏం చేస్తున్నావు రైడా? వామ్మో, ఏంది గట్ల నూనెలో పెట్టిండు సారు?
అమ్మ, నా పేరు విజయరాఘవన్, నేను ఇక్కడ పై ఇంట్లో దిగాను. ఇక్కడ చాలా స్మెల్ వస్తుంది.
ఆ, అయితే ఆ,
యాక్చువల్లీ ఈ చెత్తకుండి ఇక్కడ కాకుండా అక్కడ ఉండాలి. అది కొంచెం క్లీన్ చేయించి బ్లీచింగ్ చేయమని చెప్పాను.
ఆ,
కొంచెం మీరు చేయిస్తారా?
ఆ.
ఇక ఆ పోరికి ఇప్పటికే లేదురా, టెన్త్ క్లాస్కి వెళ్ళి అయినేస్తున్నా, ఇప్పటికే వాళ్ళేది. చెప్పడం మాత్రం మస్తు చేస్తావు. నిజం రా, అలా అయ్యే నా మీద కేసు కూడా పెట్టిండు, పోలీస్ స్టేషన్ కూడా పోయినా తెలుసా?
Excuse me. Hi, ఎలా ఉన్నావే?
Hi Veda. Yeah, I'm fine.
I'm very happy. You know what, మన పావని పాత కాలేజ్లోనే జాయిన్ అయిందంట. ఈవినింగ్ కాల్ చేస్తానని చెప్పింది. కాలేజ్ అయ్యాక తన్ని కలవడానికి వెళ్దాం, ఓకేనా?
Sure.
Hello, వెనక పోయి కూర్చో.
హలో, ఇక్కడే బాగుంది. ఈ బెంచ్ మీద నలుగురు కూర్చోవచ్చు. రండి, మన ముగ్గురం కలిసి ఇక్కడే కూర్చుందాం.
అరే చిచా, మేమిద్దరం మాత్రమే ఇక్కడ కూర్చోవాలి. ఈడేం రా సేమ్ కుర్చీ అనుకున్నాడు, గట్ల పట్టుకుండు. ఏయ్ ఏం రా గట్టి పట్టుకున్నావు? రాయ్, నేను పొద్దుగాల ఎవరిని కొట్టా, బతికిపోయినావు.
చెప్పిండు కదా, వెనక్కి పోయి కూర్చో.
ఏ సూరి, డిగ్రీలో కాలేజీకి వచ్చి మూడు సంవత్సరాలు మాకు చుక్కలు చూపించావు, పీజీలో కూడా అదే సిచ్యువేషన్.
మన కాలేజ్ సార్, మనం చేయకపోతే ఎట్లా?
ఈ రోజు మనం macro economics theory and policy గురించి తెలుసుకుందాం. ఇక టాపిక్స్ వెళ్తే
సూపర్.
అయ్యో. Point three, the simple Keynesian model multiplier.
మండితే గట్టిగా రుద్దుకో, లేకపోతే
Point five వస్తే monetary and official policies in closed economy. And point six, aggregate.
ఏ నిన్ననే కదా చక్కెర తీసుకుపోయినావు, మళ్ళా మళ్ళా వచ్చినావింది? ఊకి ఇచ్చుడేనా నా పని? పోయి ఇక్కడి నుంచి.
ఒక్కసారికి ఇవే.
అమ్మా అమ్మా అమ్మా, ఇవ్వండి.
ఇదా?
ఇటు ఇవ్వండి. ఇప్పటి నుంచి చెత్త అంతా నాకే ఇవ్వండి. Thanks.
సరే తమ్మి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
అన్నా
చూడు గుణశేఖరన్న, మొదట్లో నువ్వే ఏరియాలు డివైడ్ చేసి మాకు అప్పచెప్పినావు. ఇప్పుడేమో ధూల్పేట నుంచి గవర్నమెంట్ కాలనీ వరకు మొత్తం మాదేనా ఆక్రమించేసినావు. గిట్ల అయితే మా దందా ఖరాబ్ కదా.
<laughs> నీ వార్డులో ఐదు వందల ఇండ్లున్నాయి. రోడ్డు కటింగ్ అని, కరెంట్ కటింగ్ అని పనికి మాలిన సాకులు చెప్పి పైసలు గుంజుతున్నావు. కానీ నా వార్డులో గవర్నమెంట్ క్వార్టర్స్లే, పైసలు ఎవరి దగ్గర లేవు, అందరు గరీబోళ్లే. మరి నేనెట్టా సంపాదించాలే? ఇలాంటివి ఏమన్నా చేస్తేనే నేను ఉన్నానని తెలుస్తుంది.
నమస్తే కాకా.
సర్లే, నేను చూసుకుంటా.
అన్నా
నమస్తే అన్నా.
ఏంట్రా
వీడేం చేస్తుండే ఇక్కడ?
నువ్వే చెప్పనా, నేను ఇప్పుడు సైలెంట్ అయిపోయినా కదా.
రేయ్, ఓవర్ చేస్తున్నావు నువ్వు. నిన్ను చూస్తేనే పొడిచి పడేయాలనిపిస్తుంది.
రేయ్ గుణ, మేం సైలెంట్ గానే ఉన్నాం.
ఓర్సాలే
సూరే, నువ్వే నకరాలు చేస్తున్నావు, ఒళ్ళు దగ్గర పెట్టుకో.
రేయ్ సూరిగా, మనకు అందరు సపోర్ట్ కావాలి. మన పార్టీ వాళ్ళే కదా, నేను కంట్రోల్ చేస్తాలే. అయినా అప్పుడప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి, అడ్జస్ట్ చేసుకోకపోతే మనం ముందుకు వెళ్ళలేం.
సరే గుణ, నువ్వే మాట్లాడి సెటిల్ చేయ మళ్ళా.
అన్నా.
కన్నా, లోపల ఏం చేస్తున్నావురా? బయటికి రా.
ఏందన్నా, ఏమైంది?
నీతో చాలా పనులున్నాయి. అపోజిషన్ వాళ్ళు ఎగురుతున్నారు, రూలింగ్ పార్టీ నుంచి పైసలు రావట్లే. నువ్వు బయటకు వచ్చి ఓ ఆరు నెలలు నాతో ఉండు.
అట్నే అన్నా.
ఏ కాంతం, మీ అక్క నీకన్నా ఇంకా ఎక్కువ చమకాయిస్తుంది.
ఏంది ఇది, మనం రోజు పోసే జాగలా లేదు.
తమ్ముడు.
ఏంది?
నీ పేరేంటి?
Smart star Paramesh.
ఓ help చేస్తావా?
హెల్పా? హెల్ప్ అని వస్తే జానేనేస్తాడు ఈ పరమేష్. కానీ అందులో ఏమైనా కిరికిరి ఉందనుకో జాన్ కూడా తీసేస్తాడు. చెప్పు, నీకు ఇయ్యాలా తీయాలా?
నాటాలి.
నాటాలా?
అవును, ఈ గింజ నాటు.
గింజ నాటాలా? నాతోటే వ్యవసాయం చేపిస్తున్నావు ఏంద్రా అయ్యా?
Hi bro.
Hi.
నువ్వేంటి బ్రో ఫీజు మొత్తం కడుతున్నావు లేకపోతే ఇన్స్టాల్మెంట్లోనా?
ఏ ఫీ?
Class fee bro. ఏంటి తెలీదా?
లేదు, నేను స్కాలర్షిప్ ఎగ్జామ్లో పాస్ అయ్యాను.
ఓ nice bro. నేను ఎగ్జామ్ రాశాను,
కానీ వీడి ఫెయిల్.
నానా ఏంటిది? ఎన్నో ర్యాంక్ బ్రో?
సిక్స్త్.
సిక్స్తా?
నీ ర్యాంక్ ఎంతరా? మూడు వేలా ముప్పై వేలా?
నానా కొంచెం సైలెంట్గా ఉన్నానా?
సివిల్ సర్వెంట్ అవ్వాలనే డ్రీమ్ తో మీరందరూ ఇక్కడికి వచ్చారు. మన దేశాన్ని దృఢంగా మార్చే కాంక్రీట్స్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ లాంటి గవర్నమెంట్ సర్వీసెస్. ఆ ప్లేస్ కి వెళ్లాలనుకునే మీకు ముందుగా ప్రిలిమినరీ ఎగ్జామ్, అది క్లియర్ చేస్తే మెయిన్స్ ఎగ్జామ్, అది కూడా క్లియర్ చేస్తే ఇంటర్వ్యూ.
ఏం టైలరు సప్పుడు చేయకుండా సైలెంట్ గా ఉన్నావు?
Hello hello mister Vijay Raghavan, ఏంటి పిలుస్తుంటే వెళ్ళిపోతున్నారు? సరే, ఏ ఊరు?
అరకు పక్కన.
హైదరాబాద్ ఎందుకు వచ్చారు?
సివిల్స్కి ప్రిపేర్ అవుతున్నాను.
ఓ డ్రీమ్ తో వచ్చారా? Awesome awesome, all the best Guru.
Thanks అండి.
ఐఏఎస్ఆ ఐపీఎస్ఆ?
ఐఏఎస్కి ప్రిపేర్ అవుతున్నాను.
సరే, మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఫోన్ నెంబరా? ఎందుకు?
త్వరలోనే మీరు కలెక్టర్ అవ్వచ్చు, సారీ అవుతారు. మీ ఫోన్ నంబర్ నా ఫోన్లో ఉంటే నా ఫోన్కే గౌరవం కదా. చెప్పండి.
Nine two one P G college, two to five civil coaching, six to ten tuition class.
Nine two one
ఇలా డే అంతా బిజీగా వెళ్ళిపోతుంది, మాట్లాడే టైం దొరకదు.
మరి ఫ్రీ టైంలో అయినా కొంచెం మాట్లాడొచ్చు కదా.
ఫ్రీ టైం ఉన్నప్పుడే నేను చదువుకుంటాను.
First of the worstest. Phone ఇవ్వండి.
అరే బాలేరా తొందరగా. అరే సాలే అటుగా తిట్టిపే.
రే లక్ష్మీనేరా, రే దమ్ముంటే ఇప్పుడు కొట్టరా.
రే క్యాచ్ కడు. దిమాగ్ ఖవుగాడు వచ్చాడేంద్రా? రే పట్టుకోబే.
అవును, మీరంతా స్కూల్కి వెళ్ళలేదా?
మేమందరం ఫెయిల్ అయినాం, అందుకే స్కూల్కి వెళ్తలే.
మరైతే
ఇంకేంది, కేల్ కథం, దుకాన్ బంద్.
అయితే సప్లిమెంటరీ రాసి పాస్ అవచ్చు కదా.
సార్ రెడీయా?
రే బాల్ రా, బాల్ రా. సప్లిమెంటరీ పేపర్ అసలు పేపర్ కన్నా టఫ్ గా ఉంటది.
అరే సీదా కొట్రా, అవుట్ అయిపోతాడు.
జాకీ చాన్ నీకు పగులుతది.
అరే నువ్వు అక్కడ పో. అటు అటు.
ఎంతమంది ఇలా ఫెయిల్ అయ్యి స్కూల్కి వెళ్ళకుండా ఉన్నారు?
ఆ ఈడ మేము పక్క బ్లాక్ లో పది మంది, సి బ్లాక్ లో ఐదుగురు. వీళ్ళంతా మా బ్యాచే. ఏమైనా ప్రాబ్లం వస్తే లైట్ స్పీడ్ లో వచ్చేస్తారు.
లైట్ ఉన్న స్పీడ్ ఎంతో తెలుసా నీకు?
లైట్ కూడా స్పీడ్ ఉందా?
సరే, మీరు నా దగ్గర ట్యూషన్కి వస్తారా? మిమ్మల్ని పాస్ చేయించి చూపిస్తాను.
చదవకుండానే?
కొంచెం చదివితే చాలు.
రే పాము, ఓసీగాడు గోచి లాగడానికి వచ్చాడు రా.
అరే జాకీ చాన్, నువ్వు కూడా ఆడుతున్నావురా?
అరే మామ, నిన్న మింటికొచ్చాను రా, నీ బండి కనిపిలే, ఎడకపోయినావు?
రే ఇది బండి కాదురా.
మరేందిరా?
డ్రాగన్.
డ్రాగనా? మంటొస్తదా?
కిందకి చూడరా ఎట్లొస్తుందో, కనబడ్డదా?
మామా సూరి.
పనులు చేస్తావన్నా? కుర్రోళ్ళు నీకే ప్యాకింగ్ చేస్తురన్నా. అన్నా ఒక్క నిమిషం అన్నా, పంపించేస్తాను, చెప్పేది వినన్నా. అన్నా అన్నా ఒక్క నిమిషం ఉండన్నా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నీ అయ్యరే అన్నా, నేను కాదన్నా, నేను కాదు. నోరు మీరు పక్కన కొడక.
నమస్తే అండి, నా పేరు Vijay Raghavan. నేను ఇక్కడ ట్వంటీ బిలో ఉంటాను. మీ అబ్బాయి ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడని స్కూల్కి సరిగ్గా వెళ్ళట్లేదు. నా దగ్గర ట్యూషన్ పంపిస్తే నేను పాస్ అయ్యేలా చేస్తాను.
వాడు ఇంటికే సరిగ్గా రావడం లేదు, ఇంకెక్కడ ట్యూషన్కి వస్తాడు? వాడు ఇరవై నాలుగు గంటల పోరం పొగలో తిరుగుతాడు, రాత్రికి వస్తాడు. పగలంతా కష్టపడి నొప్పులకి రాత్రి అయితే నేను అరుస్తుంటాను, మా ఆవిడ దాని నొప్పిగా అరుస్తుంది. వీడు నైట్ అయితే మాళవిక మాళవిక అని కాళ్ళేస్తాడు. వారానికి పేరు మాత్రం మారుస్తాడు.
నేనే ట్యూషన్ పంపించాలనుకుంటున్నా, పంపిస్తా.
ఏంది?
ట్యూషన్ చెప్తాడంట.
అవసరం లేదు, వాడు మంచిగా చదువుతాడు. ట్యూషన్ ఏమొద్దులేపో.
నానా దేత్తడి పోచమగడి.
ఇంకా చూడు, నీ కొడుకుకి మార్కులు ఎంతగానో వచ్చినాయో చూడు.
ఏందంటే?
నూటికి ఎనిమిది మార్కులు వచ్చినాయి, కండ్లు పెట్టుకొని చూడు.
ఏందదే?
ఆ, నీ దస్కత్తు.
ఏందిరా నువ్వు పెట్టినావు?
నువ్వు కష్టపడొద్దని పెట్టినా.
ఆడాడు చదువుతాడు, వాడయ్య తాగి తాగి మూల పడ్డాడు, లివర్ ఖరాబ్ అయ్యింది. ఇప్పుడేమో దవాఖానాల చుట్టూ తిరుగుతుండు. ఈడేమో స్కూల్ మానేసి బలా దూరు తిరుగుతున్నాడు. స్కూల్ బ్యాగ్ తీసి ఆటకు మీద పడేసా.
ఓల మాట వినడయ్యా, ఇప్పటి సందే తాగుడు షురూ చేసిండు.
ఏ ముస్లి, అది బ్రీజరే.
అందుకే నారా వెనకలు అట్లా పాడైనాయి.
వాడు నా దగ్గర ట్యూషన్ పంపిస్తే నేను బాగా చదివించి పాస్ చేయిస్తాను.
అవన్నీ నడవలే సార్.
ఆడికి చదువు ఎక్కట్లా, ఆన్ని షాప్ లో కూర్చోబెట్టి పెద్ద బిజినెస్ మ్యాన్ చేస్తా.
మీరు గనక తన్ని చదివిస్తే ఇట్లాంటి వెయ్యి షాపులు పెడతారు సార్.
వాడు చదివి పాస్ అయ్యి ఓ మంచి ఉద్యోగం చెయ్యాలి. వాడు గుడిసెలు కాకుండా మిద్దెలు ఉండాలి.
ఏమ్రా పోతావా?
ఫ్రెండ్స్ అంతా పోతే పోతా, లేదంటే బోర్ కొట్టుది.
నువ్వు పోతామి, నేను పంపిస్తా.
సరే.
వాని కాల్ చేతులు ఎరగొట్టినా ట్యూషన్ పంపిస్తా. గాడెట్లయినా మంచిగా చదువుకునేటట్టు చేశారు.